యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. సంఖ్యాకాండము 16వ అధ్యాయము మొదటి 35 వచనాలు. ఇక్కడ కోరాహు, దాతాను, అబీరాము, 250 మంది ఇశ్రాయేల్లో ప్రసిద్ధి చెందిన నాయకులు, వీళ్ళందరూ, కొంతమంది రూబేనీలు, వీళ్ళందరూ ఒక గుంపుగా కలిసొచ్చి మోషేకి అహరోనికి విరోధంగా పోరాడుతూ వచ్చారు. వీళ్ళు అహరోనికి మోషేకి విరోధంగా పోరాడడానికి గల కారణం ఏంటి అనంటే అవగాహనలో ఒక చిన్న లోపం మాత్రమే. ఇక్కడ వీళ్ళకి ఆ అధికారం మీద విపరీతమైన ప్రేమ ఉంది కాబట్టి వీళ్ళు ఆ అధికార కాంక్షని బట్టి మోషేకి అహరోనికి విరోధంగా పోరాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. వీళ్ళకుంటున్న అవగాహన లోపం ఏంటి అనంటే 3-4 వచనాల్లో మనం చూసినట్లయితే వీళ్ళు అంటున్నారు, ఇశ్రాయేలీలందరూ కూడా పరిశుద్ధులే, ఇశ్రాయేలీలందరి మధ్యలో దేవుడు ఉంటున్నాడు, మీరేంటి పెద్ద నాయకుల్లాగా, మీరేంటి మా మీద ఉంటున్నట్టు, మీరేదో మమ్మల్ని నడిపించేవారిగా మిమ్మల్ని మీరు చూపించుకుంటున్నారేంటి అనే వాదనతో వీళ్ళు ముందుకు వస్తూ ఉంటున్నారు. ఇశ్రాయేలీల మీద మీరు నాయకులు అవడం ఏంటి అని అంటా ఉంటున్నారు. వాస్తవంగా వీళ్ళు చెప్పింది ఏ తప్పు లేదు. అయితే వీళ్ళు చెప్పిన మాటల తర్వాత ఈ ప్రశ్నకి వీళ్ళు చెప్పిన దానికి సంబంధం లేకుండా చెప్తా ఉంటున్నారు. వీళ్ళు అడిగింది ఏంటంటే, అందరం పరిశుద్ధులమే కదా, అంటే పరిశుద్ధత అంటే నైతికమైన పరిపూర్ణత గురించి మాట్లాడట్లేదు, కానీ అందరినీ ప్రభు ఐగుప్తు నుంచి విడిపించాడు కదా, మనం అందరం ప్రభుకి చెందిన వాళ్ళమే కదా, మనం అందరం ప్రభువారమే కదా అని అంటున్నారు. ఇక్కడ వరకు ఏ తప్పు లేదు, అందరూ ప్రభుకి చెందిన వాళ్ళే, సమానంగా చెందిన వాళ్ళు. ఆ మోషే ఏదో ప్రభుకి ఎక్కువ చెందినవాడు, మిగిలిన వాళ్ళేమో ప్రభుకు తక్కువ చెందిన వాళ్ళు అనేది ఏం లేదు, అందరూ సమానులే ప్రభుకి చెందడం విషయం దగ్గరికి వచ్చేటప్పటికి. అంతేకాకుండా వీళ్ళందరూ ప్రార్థన చేయగలరు, అందరూ ప్రభుతో మాట్లాడుకోగలరు, అందరూ ప్రభుత్వ సంబంధం కలిగి ఉండగలరు. ఇక్కడ వరకు కూడా ఏ తేడా లేదు. అయితే వీళ్ళు ఇది చెప్పిన తర్వాత వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మీరు నాయకులుగా మా మీద ఉంటున్నారేంటి? నాయకత్వం దగ్గరికి వచ్చేటప్పుడు అంటే అంతస్తు దగ్గరికి వచ్చేటప్పుడు వ్యత్యాసాలు ఉన్నాయి. ఒకవేళ వ్యత్యాసమే లేకపోతే అంతస్తుకి అర్థమే లేదు కదా, వ్యత్యాసమే లేకపోతే అధికారానికి అర్థమే లేదు కదా. కనుక వ్యత్యాసాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. కనుక ఈ రెండింటి విషయాల్ని మనం గమనించాలి. ఒకటి, వ్యక్తిత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ఏమాత్రం వ్యత్యాసం లేదు, మనం అందరం సమానులమే. ఇప్పుడు ఒక సామాన్యమైన అడుక్కునేవాడు ఎంత భారతీయుడో, ఎంత భారత పౌరసత్వం కలిగిన వాడో, ఒక ప్రధానమంత్రి గారు కూడా అంతే భారతీయుడు, ఆయన కూడా అంతే భారత పౌరసత్వం కలిగిన వాడు. దీంట్లో పౌరసత్వంలో ఎక్కువ తక్కువ ఏమి ఉండదు. ప్రధాన పౌరసత్వం ఉండొచ్చు, దాంట్లో ఎక్కువ తక్కువే ఉండదు. ఎందుకంటే ఇద్దరు భారతీయులే. కానీ అంతస్తు దగ్గరకు వచ్చేటప్పటికి అధికారం బట్టి ప్రధానమంత్రి గారు చాలా ఎక్కువ. అట్లానే ఈ యొక్క నియమాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ సంబంధం దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళందరూ సంబంధం కలిగి ఉండొచ్చు, అందరూ ఇశ్రాయేలీలే, అందరూ ప్రభు చేత విడిపించబడిన వాళ్ళే. కానీ ప్రభుని సేవించే దగ్గరకు వచ్చినప్పుడు, నాయకత్వం దగ్గరకు వచ్చినప్పటికి అంతస్తులో వ్యత్యాసం ఉంది. అందుకనే కొత్త నిబంధన కూడా ఈ నేపథ్యంలోనే మనం అర్థం చేసుకోవాలి. స్త్రీ అనే భేదం లేదు, పురుషులు అనే భేదం లేదు, స్వేచ్ఛ గా ఉండేవారు అనే భేదం లేదు, బానిసలు అనే భేదం లేదు, అందరు క్రీస్తులు ఒకటే అని అంటున్నారు. మంచిదే, అందరు క్రీస్తులు ఒకటే అంటే రక్షణ దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభుత్వ సంబంధం దగ్గరకు వచ్చినప్పుడు అందరూ సమానులే. అయితే ఎప్పుడైతే పురుషుడు స్త్రీకి శిరస్సు అని అంటున్నాడో, లేక పెద్దలు సంఘానికి పెద్దలు అని అంటున్నాడో, ఇక్కడ రక్షణలో వ్యత్యాసం కాదు ఇది. రక్షణలో అందరూ సమానులే. ఇక్కడ అధికారంలో వ్యత్యాసం, ఇక్కడ స్థానం, ఇక్కడ హోదాలో వ్యత్యాసం అని మనం గమనించాలి. త్రిత్వమును కూడా మనం అర్థం చేసుకోవాలంటే ఇదే సారమును మనం అర్థం చేసుకోవాలి. తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుని కంటే ఎక్కువ దేవుడేం కాదు. తండ్రి అయిన దేవుడు ఎంత దైవత్వం ఉందో కుమారుడిలో కూడా అంతే దైవత్వం ఉంది, పరిశుద్ధాత్మ దేవుడిలో కూడా అంతే దైవత్వం ఉంది. వీళ్ళు దైవత్వంలో ఏ వ్యత్యాసం లేవు. అయితే వ్యక్తిత్వాలలో వ్యత్యాసం ఉంది. తండ్రి అయిన దేవుడు ఆయన ఇచ్చేవాడిగా, ఆయన అన్నిటి వెనకాల ఉంటున్నవాడిగా, ఆయన వీళ్ళందరినీ ఎవరు ఏ బాధ్యతలు వహించాలి అని నియమించేవాడిగా, ఈ హోదా దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన ఉన్నత స్థానంలో ఉంటున్నాడు. కానీ వ్యక్తిత్వం దగ్గరకు వచ్చేటప్పటికి, దైవత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ఏ తేడా లేదు. ఇదే త్రిత్వ సిద్ధాంతము. ఇక్కడ వీళ్ళు ఈ సామాన్యమైన విషయం అని అర్థం చేసుకోక మోషేకు విరోధంగా ఎప్పుడైతే సనుగుతా వచ్చారో అప్పుడు మోషే ఇది విని ఆయన నేల మటుకు పడతా వచ్చాడు. మోషే మిక్కిలి దీనుడుగా మనం చూడొచ్చు. ఆయన నేల మటుకు పడతా వచ్చాడు. అప్పుడు ఆయన చెప్తా ఉంటున్న చక్కటి మాట, మోషే ఇచ్చిన చక్కటి నివృత్తి ఏంటి అని అంటే, రేపు పొద్దున మనం అందరం ప్రభు దగ్గరికి వెళ్దాం, ప్రభువు నిర్ణయించి నిర్ధారించేస్తాడు, అయిపోతుంది కదా. నేను మీతో వాదించాల్సిన అవసరం లేదు, నేనేదో నా బల ప్రయోజనం చేయాల్సిన అవసరం లేదు, నేను మీతో ఏదో తత్వజ్ఞానంతో మాట్లాడాల్సిన అవసరం లేదు. దేవుని పని దేవుడు నియమించడం, దేవుడు చేసే పని కాబట్టి అదేదో ఆయనే నిర్ణయించి చూసుకుని అని చెప్పి చక్కగా ఆయన చేతికి వదిలేశారు. ప్రభు చక్కగా ఆ రోజు నిర్దిష్టంగా నియమించి చూపించేశాడు. ఏంటి అని అంటే, ఇదిగో నేను వీళ్ళనే కోరుకున్నాను, నేను అందరినీ కోరుకోలేదు అని చెప్పి ప్రభు చేతికి వదిలేస్తా వచ్చాడు. కనుక దైవికమైన విషయాల దగ్గరకు వచ్చేటప్పటికి దేవుని నిర్ణయమే చివరి నిర్ణయం. మనకి ప్రత్యక్షంగా దేవుడు తన వాక్యాన్ని అనుగ్రహిస్తా వచ్చాడు కనుక దేవుని వాక్యమే నిర్దిష్టంగా మనం తీసుకొని ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం ఇలాంటి కంక్లూజన్స్కి, ఇలాంటి విషయాలలో మనము న్యాయం తీర్చేవారిగా ఉండాలి. కనుక వీళ్ళందరినీ తీసుకొని ప్రభు ముందు వచ్చి ఎప్పుడైతే నిలబడతా వచ్చారో అప్పుడు 12వ వచనంలో దాతాను అబీరాములు వీళ్ళు ఏలియాబు యొక్క కుమారులు, మేమెందుకు రావాలి నువ్వు పిలిస్తే, ఆయన అందరి మీద మీరేదో పెద్ద యజమానుగా చేసుకుంటున్నావు అని చెప్పి గేలి చేస్తూ, భలే ఇచ్చేవలే మాకు పాలు తేనెలు ప్రవహించే దేశం, భలే ఇచ్చేవలే మాకు ద్రాక్ష తోటలు ఒలీవ తోటలు, భలే నడిపించేవలే మమ్మల్ని ఇక్కడి వరకు అని చెప్తూ, చంపకపోయావా మమ్మల్ని అని చాలా గేలి చేసి వాళ్ళు మాట్లాడుతూ ఉంటున్నారు. అప్పుడు ఇంకా మోషే ప్రభుతో అంటున్నాడు, ప్రభా వాళ్ళు అర్పించే బలి మీద ఏమాత్రము స్వీకరించొద్దు ప్రభా, ఎందుకంటే నేను వీళ్ళని ఒక్క గాడిద కూడా నేను సంపాదించుకోలేదు ప్రభా వీళ్ళకి సేవ చేసి అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ మోషే చక్కగా ప్రభుతో ప్రభు చేతికి వదిలేస్తున్నాడు, ప్రభుతో మాట్లాడుకుంటున్నాడు, ప్రభువునే రుజువుగా పెట్టేస్తా ఉంటున్నాడు. ఎంత చక్కగా ఈ ప్రాబ్లంని మోషే హ్యాండిల్ చేస్తా ఉంటున్నాడు. ఇక్కడ మోషే అంటున్న మాట ఏంటంటే, నేను ఒక గాడిద కూడా తీసుకోలేదు అంటున్నాడు. అంటే నేనేదో లబ్ధి కోరి నేను ఒక నాయకుడిగా అవ్వలేదు కదా. అంతేకాదు అధికార కాంక్షతో ప్రభా నన్ను నాయకుడిగా చేయని బ్రతిమాలుకున్నాడు కాదు మోషే. నన్ను ఎందుకు ప్రభా, నేను అనర్హుణ్ణి, నా వల్ల కాదు, నా శక్తి సామర్థ్యం సరిపోదు అని ప్రభుతో విజ్ఞాపన చేసుకున్నాడే కానీ నేనే చేస్తాను అని ఏమాత్రం మోషే అనలేదు కదా. కాబట్టి మోషే తాను అధికార కాంక్షను బట్టి అధికారి అవ్వలేదు, లేక నాయకుడు అవ్వలేదు, లేక డబ్బు మీద ఉంటున్న ప్రేమను బట్టి నాయకుడు అవ్వలేదు, లేకపోతే ప్రజల ఎంపికను బట్టి ఆయన నాయకుడు అవ్వలేదు. కానీ దేవుడు ఆయనను కోరుకున్నాడు. ఈ ఖచ్చితమైన విషయాన్ని ఆధారం చేసుకొని చెప్తున్నాడు. నువ్వు నన్ను కోరుకుంది ఎంత ఖచ్చితంగా ప్రభా, అంతే ఖచ్చితంగా చూపించు ప్రభా అని చెప్పి ప్రభుతో చెప్తూ, ఇదిగో వీళ్ళు అర్పించే బలి తీసుకోవద్దు అని చెప్తా ఉంటున్నాడు ప్రభుకి. అంతేకాకుండా ఈ ప్రజలతో ఏం చెప్తున్నాడు అని అంటే, ఇదిగో ఈ రోజు మీరు ఒక వింతని చూస్తారు. ఒకవేళ ఈ ప్రజలు కోరాహు, దాతాను, అబీరాములు వీళ్ళని వెంబడించిన ఈ విరోధులు సామాన్యంగా చచ్చిపోతే దేవుడు నన్ను పంపించనట్టే, దేవుడు నన్ను పంపించాడన్న దానికి రుజువేంటి అని చెప్తున్నాడంటే, భూమి నోరు తెరిచి వీళ్ళని మింగేస్తుంది, వీళ్ళకి వీళ్ళకి సంబంధించిందంతా మింగేస్తుంది అని చెప్పినప్పుడు ఆ ప్రభు అంటున్నాడు మోషే అహరోనులతో, నువ్వు పక్కకి రండి, మొత్తం ఇశ్రాయేల్ని నాశనం చేస్తా అంటే, అప్పుడు మోషే అహరోన్లు దేవుని ఎదుట వాళ్ళు నేలన ముఖం మీద పడి అడుగుతా ఉంటున్నారు, ప్రతి మానవుని ఆత్మకి దేవుడు కదా ప్రభా, ఒక్క వ్యక్తి పాపానికి మొత్తం జనాంగాన్ని నాశనం చేసేస్తావు. ఇప్పుడు ఒక్క వ్యక్తి పాపం అంటే చాలా పెద్ద గుంపు పాపం చేస్తూ ఉన్నారు. మరి ఒక వ్యక్తి అంటే అలంకార భాషలో అంటున్నారంటే కొద్ది మంది పాపం చేస్తే అందరికీ శిక్ష వస్తుందా అని చెప్పి ప్రభు దగ్గర విజ్ఞాపన చేసి ఆ తర్వాత మోషే అంటున్నాడు, ఇది దేవుడు చేస్తాడు, ఇదిగో వీళ్ళని మాత్రం దేవుడు భూమి నోరు తెరిచి అట్టే మింగేస్తుంది, అప్పటి వరకు ఎప్పుడు జరగని కార్యం జరుగుతుంది, అప్పుడు మీకు తెలిసిపోతుంది అన్నప్పుడు భూమి నోరు తెరిచి వీళ్ళని మింగింది. ఆ సమయంలో కోరాహు దాతాను అబీరాము యొక్క కుటుంబ సభ్యులు అందరూ మింగబడతా వచ్చారు. తనకు కలిగిందంతా వెళ్ళిపోతా వచ్చింది. కానీ కోరహు పిల్లలు పారిపోతా వచ్చారు. వాళ్ళ నాన్నతో ఉండడం కంటే వాళ్ళు న్యాయంగా ఉండడం మేలు అనుకొని వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోతా వచ్చారు. ఈ కోరహు పిల్లలే ఆ తర్వాత అద్భుతమైన కీర్తనలు రాయడం మనం చూడొచ్చు. కనుక మనము రక్త సంబంధుల కంటే దేవుడు ఇచ్చిన పిలుపుకి అంటుకొని నిలబడడం చాలా కీలకమైంది. అంతేకాకుండా ఈ భాగంలో కింద చూస్తా వచ్చినట్లయితే ప్రజలందరూ భయపడి మనల్ని కూడా మింగేస్తుందేమో ఈ అగ్ని అని దూరం భయంకరంగా పారిపోతా వచ్చారు. దేవుని అగ్ని వచ్చి ఈ 250 మందిని కూడా సంహరించేస్తా వచ్చింది. కనుక మోషే ఇది దేవుని చేతిలో వదిలేశాడు. మోషే ఇది దేవుడే దీనికి శిక్షణ ఇస్తాడు అని చెబుతా వచ్చాడు. మోషే తన కొరకు తను ఏమాత్రం వాదించలేదు. చక్కగా దేవుని ముద్రతో మోషే అహరోనులు సేవ చేసుకోగలుగుతా వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా కొరకు మేము వాదించాల్సిన అవసరం మాకు లేదని గ్రహించి నీ చేతికి అప్పగించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.